శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంటే గాలి, ధూళి, బయట ఏమన్నా అయింది, ఇంకేమైనా సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, మనం ఎంత తిన్నా కూడా మనకు తినబుద్ధి అయితే లేదు, మనకి ఏం చేసినా ఏదో అవుతుంది, ఏదో అవుతుంది మమ్మీ, ఏదో అవుతుంది డాడీ, మనకి ఏదన్నా అనిపిస్తున్నప్పుడు అది ఒక నెగిటివ్ ఎనర్జీ అంటే గాలి ధూళి అని మనం అర్థం చేసుకోవాలి. బయటి ప్రభావం వస్తుంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పీచున్న కొబ్బరికాయని తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మీరు లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకొని మీరు సెవెన్ టైం తిప్పండి. ఉల్టా మీరు సెవెన్ టైం తిప్పేసేయండి. సెవెన్ టైం తిప్పేసి అది ఒక పక్కన పెట్టేసి మీరు ఏం చేయాలంటే మీరు ఒక నీ నీళ్ళు వాటర్ వాటర్ వెళ్తున్న వాటర్లో అది వేసేయండి. వేసి వేసి ఇంటికి వచ్చి తలస్నానం చేసి మీరు హ్యాపీనెస్గా ఉండండి. లేదా మీ మమ్మీ డాడీ తిప్పి తీసుకుపోయి బయట వేసి రావ నీళ్ళల్లో వేసి రావచ్చండి. ఇది మాత్రం మీరు ఆదివారం చేయండి. ఓకేనా అండి? అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. సో మంచి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.